dhana trayodasi 2025 వేళ పొరపాటున కూడా ఈ మూడు పనులు చేయడం మర్చిపోవద్దు. దీపావళి పండుగ ఉత్సవాలు dhana trayodasi పండుగతోనే ప్రారంభమవుతాయి. సిరి సంపదలను, సౌభాగ్యాన్ని ఇంట్లోకి ఆహ్వానిస్తూ బంగారం, వెండి, కొత్త వస్తువులు కొనుగోలు చేసే ఈ పవిత్రమైన రోజుకు హిందూ సాంప్రదాయంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది dhana trayodasi అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజు వస్తోంది. ఈ రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. dhana trayodasi అనేది దీపావళి పండుగకు ముందు వచ్చే అత్యంత శుభప్రదమైన రోజు. dhana trayodasi రోజున భక్తులు లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుడు, యమధర్మరాజులను పూజిస్తారు. ఈ రోజున సంపద శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తారు. అలాగే ఆరోగ్యం కోసం ధన్వంతరిని పూజిస్తారు. అంతేకాకుండా ఈ రోజున సుఖకరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల సంవత్సరమంతా సంపద వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా శాశ్వత సంపదకు చిహ్నాలుగా భావించే బంగారం, వెండి కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిలుస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురను కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, దరిద్రం తొలగిపోతాయి. గోమతి చక్రం కూడా సానుకూల శక్తిని, శ్రేయస్సును ఆకర్షిస్తుంది కాబట్టి చాలామంది గోమతి చక్రం కొనుగోలు చేస్తారు. 1. యమదీపం వెలిగించాలి. dhana trayodasi రోజున పాటించాల్సిన వాటిలో అతి ముఖ్యమైనది యమదీపాన్ని వెలిగించడం. dhana trayodasi పండుగ రోజు సాయంత్రం పూట ఇంటి బయట దక్షిణ దిశవైపు ఒక మట్టి ప్రమిదలో 4 ముఖాలు ఉండేలా ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా యమధర్మరాజుని ప్రసన్నం చేసుకోవడానికి దీపం దానం చేస్తారు. దీనివల్ల కుటుంబ సభ్యులకు అకాల మరణం నుంచి రక్షణ లభిస్తుంది, ఆయురారోగ్యాలు కలుగుతాయి. 2. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. dhana trayodasi పండుగ రోజు ఇంట్లో దీపాలు వెలిగించి పూలతో అందంగా ఇంటిని అలంకరించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలి. ఇంటి గుమ్మాలు, కిటికీల వద్ద నెయ్యి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల దీపపు కాంతి చీకటిని, ప్రతికూల శక్తులను తొలగిస్తాయి. ప్రధానంగా ఇంట్లో ఆగ్నేయం మూల సంపద కాబట్టి ఈ మూలలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ఈరోజు పేదలకు, అవసరార్థులకు దానం చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. 3. తులసి పూజ, తామరపూలమాల. dhana trayodasi రోజు ఉదయాన్నే తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసి తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారికి తామరపూలమాల సమర్పించడం అత్యంత శుభప్రదం. పసుపు బియ్యంతో కలిపి ముద్దగా చేసి ఇంటి ప్రధాన ద్వారంపై ఓం అని రాయడం వల్ల ఇంట్లో సంతోషం, సిరి సంపదలు, అదృష్టం కలుగుతాయి.